తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల పండుగ భాగ్యనగరంలో వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఏటా ఆషాఢమాసంలో అమ్మవార్లకు బోనాలు సమర్పించడం ఆనవాయితీ. శివసత్తుల పూనకాలు, పోతురాజుల వీరంగాలతో, డప్పుల దరువులతో భాగ్యనగరం శివమెత్తనుంది. ఇప్పటికే పండుగ కోసం ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది.
ఆషాఢమాసం వచ్చిందంటే చాలు భాగ్యనగరం పసుపు కుంకుమలో అద్దుకుంటుంది. వేప వాసనలతో ఊరువాడ డప్పు చప్పుళ్లతో మురిసిపోతుంది. దశాబ్దాలుగా సాగుతున్న బోనాల వేడుకలు గోల్కొండలో వైభవంగా ప్రారంభమయ్యాయి. కోటపై స్వయంభుగా వెలిసిన శ్రీ జగదాంబిక అమ్మకు భక్తులు వైభవంగా బోనాలను సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢమాసంలో జరిగే బోనాలలో గోల్కొండ కోటది అత్యంత ప్రముఖ పాత్ర. ఏటా తొలి బోనం భక్తులు అమ్మకు అర్పించటం ఆనవాయితీ. ఈసారి సైతం డిల్లం మూతలు, బల్లెం చప్పుళ్లు, డప్పు దరువు సందళ్ల మధ్య అమ్మకు తొలి బోనం అందించారు. ఉదయం కోటపై వెలిసిన అమ్మకు ప్రత్యేక పూజల అనంతరం అనేక ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు బోనాలు సమర్పించారు. ఈసారి కుమ్మర్ల బోనం పేరుతో మహిళలు బోనాలను అమ్మకు అర్పించారు. ఇక కోటకొచ్చే భక్తుల కోసం సర్కారు పూర్తి ఏర్పాట్లు చేసింది. మంచినీరు అందించడంతో పాటు హెల్త్ క్యాంపులు నిర్వహించింది. గోల్కొండ కోటలో కొలువైన జగదాంబిక అమ్మ బోనాల జాతర దశాబ్దాలుగా సాగుతోంది. ఆలయ పూజారి ఇంట్లో ఉండే అమ్మవారి ఉత్సవ విగ్రహాల ఊరేగింపు మరింత శోభాయమానంగా సాగింది. తొలుత లంగర్ హౌస్ కు చేరుకున్న దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్, మేయర్ గద్వాల విజయలక్ష్మి అక్కడ ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. అక్కడి నుంచి పూజారి ఇంటికి వెళ్లి అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారి ఉత్సవ విగ్రహాలు, నజర్ బోనంతో కూడిన తొట్టెల ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. కళాకారుల నృత్యాలతో ఊరేగింపు ఆద్యంతం కనువిందు చేసింది. లంగర్ హౌస్ లో ప్రారంభమై గోల్కొండ కోటకు చేరాక అమ్మవారి విగ్రహాలను ఆలయంలో ఉంచారు. 9 వారాల పాటు ప్రతి గురు ఆదివారాల్లో అమ్మవార్లకు వివిధ అలంకారాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నెల 21, 22 తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, 28, 29 తేదీల్లో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల మహోత్సవాలు జరగనున్నాయి.
ఈరోజు ఎంతో ఆర్భాటంగా అట్టహాసంగా ఆషాఢ మాస దశాబ్ది బోనాల ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. ముందుగా గోల్కొండలో పట్టు వస్త్రాలు సమర్పించి ఉజ్జయిని మహంకాళి దగ్గరకు వచ్చి తొలి బోనం ఎత్తుకున్న వారికి ఆహ్వానం పలికి పూజలు చేసి ఈరోజు ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగను ప్రతి ఒక్క భక్తుడి కోరికను కూడా తీర్చి మరి వారికి ఆశీస్సులు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండే విధంగా మరి ఆశీర్వదించాలని అమ్మవార్లను కోరుకుంటూ, మరి ఏ తెలంగాణ తల్లి సోనియమ్మ అయితే తెలంగాణ ఇచ్చిందో ఈ రోజు ఆ ప్రభుత్వం అధికారంలో ఉండడం, దశాబ్ది ఉత్సవాలు మేము జరుపుకునే అవకాశం రావడం మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన దశాబ్ది ఆషాఢ మాస బోనాలను ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను అఫీషియల్ని అధికారులను ఆదేశించాం. ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం అంతా కూడా ఈ బోనాలు తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయానికి అద్దం పట్టేటువంటి బోనాలు. ఇది యావత్ తెలంగాణ ప్రజలు హైదరాబాద్ బోనాల లోపల.